సో రిక్వెస్ట్, ఎవరి కోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఆది కోసం ఒకసారి గట్టిగా ఓఎస్కోవాలి అందరూ. అదే. So waiting, I request so hyper Aadi team. So మా వాళ్ళకి అన్న వాళ్ళు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వస్తుంటే ఇంకొంచెం ఎనర్జీ లెవెల్స్ అనేవి మీకు పెరుగుతూ ఉంటాయి. సో I request hyper Aadi అన్న టీమ్ ని ఇన్వైట్ చేస్తున్నాం. ఓవర్ టు రాజు గారు.
రాజుగారు వేసేయండి.
ఆ, ఏంటది?
అదే
అదంటే వేయడానికి ఉండాలి కదా ఇక్కడ.
Hello hello హలో
వెయ్యాలంటే కొంచెం శక్తి ఉండాలి, అవునా కదా?
హలో.
ఎనర్జీ ఉండాలి. కొట్ట
అరవై ఏళ్ళ నుంచి పెంచుతున్నారు.
ఏంటిది?
అదే ఏజ్.
అదంటే ఏంటి? ఏజా గేజా? ఏమండి? మనం ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఒక ఆడపిల్లను కన్నా తండ్రిగా నాకు ఆ బాధ తెలుసండి. నాకు కూతురు ఉంది, తొంభై తొమ్మిది సంవత్సరాలు ఆవిడకి కాదు నాకు. తొంభై తొమ్మిది పెళ్లి సంబంధాలు చూశాను, ఏది సెట్ అవ్వలే. వందో పెళ్లి కొడుకు వస్తున్నాడు. వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు. నా కూతురు కోసం రెండే రెండు అబద్ధాలు ఆడాలనుకుంటున్నాను. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పి ఏదో రకంగా ఈ పెళ్లి సంబంధం ఓకే చేద్దాం అనుకుంటున్నాను. మరి పెళ్లి కొడుకు వచ్చే ముందు మా ఇంట్లో పనోడు, ఒరే దొరబాబు దొరబాబు ఏం చేస్తున్నారా లోపల?
అయ్యా ఎలా కొట్టాలో నేర్చుకుంటున్నాను.
ఏంటి డప్పు చదివే లోపల ఏం చేస్తున్నావు?
డప్పు బూజు దులుపుతున్నాను అయ్యగారు.
ఏంటి
ఇంట్లో బాగా బూజు పడేసింది, అమ్మగారు దులపమంటే దులుపుతున్నాను.
ఆ ఏం దులుపుతున్నావురా?
బూజండి.
ఒరే పాతిక సంవత్సరాల నుంచి ఇంట్లో పని చేస్తున్నావు కాబట్టి నువ్వేమన్నా పడవలసి వస్తుంది, తప్పదు అది. సరే కానీ ఒరే మన అమ్మాయి గారికి పెళ్లి చూపులు రా.
ఏంటి మన అమ్మాయి గారికే?
నోర్మై, మన అమ్మాయి గారు కాదు నా కూతురు.
ఓకే నమ్మేశాం.
ఇంట్లో పని చేస్తున్నావు కాబట్టి చనువు తీసుకోక ప్రతి దానికి.
ఓకే ఏంటి తెలుసు?
ఒరే నీకు తెలుసు కదా మన అమ్మాయి గారికి తొంభై తొమ్మిది సంబంధాలు వచ్చినాయి, ఏది సెట్ అవ్వలేదు.
అవును అవును.
వందో పెళ్లి కొడుకు వస్తున్నాడు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పి ఏదో రకంగా పెళ్లి ఓకే చేసేయాలరా.
ఉన్నది లేనట్టు లేనిది ఉన్నదంటే ఎలాగండి?
బిల్డప్ ఇవ్వాలరా, బిల్డప్.
బిల్డప్ ఇవ్వాలా?
బిల్డప్ అంటే ఏంటో తెలుసా నీకు?
ఏంటి
ఇలా రా, లైట్ తీసుకో, ఇలా రా. బిల్డప్ అంటే లైట్ అంటే ముఖం మీద లైట్ తీసుకోమని చెప్తున్నాను.
లైట్ తీసుకోనా? ఓకే.
లైట్ తీసుకోమంటే లైట్లు అట్టుకుపోవడం, బాక్సులు అట్టుకుపోవడం, ఆయనదేమో హార్మోని పట్టుకుపోవడం. హార్మోని అనేది పియానా, ఇలియానా, కీబోర్డా?
కాదు, కీబోర్డ్
కీ ఎక్కడ ఉంటుంది?
అక్కడ ఉన్న ఆయన ముందు ఉంటాయి కొన్ని కీలు.
సరే అవుతుంది.
నీకెక్కడ ఉంటాయి?
ఏంటి నాకా? నాకు ఆడి చేతిలో ఉంటుంది, పరదేశీ గాడి చేతిలో. సరే కానీ ఇలా రా, ఇప్పుడు బిల్డప్ అంటే ఏంటో చెప్తాను, బాగా అర్థం చేసుకో.
చెప్పు చెప్పు.
ఇప్పుడు పెళ్లి కొడుకు ఎండను పడి వచ్చాడు, ఓ కూల్ డ్రింక్ చేయరా అంటాను, ఏం చేస్తా అప్పుడు?
ఏమన్నా సుబ్బారావు గారి గుడి దగ్గరికి వెళ్ళి ఒక కూల్ డ్రింక్ అరవాడికి తెస్తా.
కుర్చీ ఇచ్చి కొట్టేస్తాను.
ఏ
బిల్డప్ ఇవ్వాలని చెప్పాను కదా. ఇలా రా అయ్యగారు, హాల్లో ఉన్న ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, బెడ్రూమ్ లో ఉన్న ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, బాల్కనీలో ఉన్న ఫ్రిడ్జ్లో తెమ్మంటారా అని అడగలరా.
ఇంట్లో ఇంట్లో కొండకు గతి లేదు కానీ ఇన్ని ఫ్రిడ్జ్లు ఎక్కడి నుంచి వచ్చాయండి?
ఇంట్లో కట్టు కాదు కాదు, ఇంట్లో కొండ గది లేదని అడగాలి. ఇలా రే అదే ఆ ఖడ్గం సినిమా నీకోసమే తీసినట్టున్నారా? ఏదైనా చెప్పమంటే అది వంక ఇది వంక పెడతా.
హలో, అదే లేదు మైక్ ఇప్పుడు చూడు ఎలా వేస్తున్నది, అదిరిపోయింది కదా ఇప్పుడు.
మరి సర్లే వెళ్ళరా. ఆ పెళ్లి కొడుకు కూల్ డ్రింక్ వద్దు కొబ్బరి బండం తెమ్మన్నాడు అనుకో, అప్పుడేం చేస్తా?
చెప్పు. ఏముంది, ఆ రమణమ్మ ఇంటి దగ్గర కొబ్బరి చెట్టు ఉంది కదా.
ఒరే బిల్డప్ ఇవ్వాలరా. అయ్యగారు మన ఇంటి ముందు ఉన్న ఇరవై ఎకరాల్లో తెమ్మంటారా, ఇంటి వెనకాల ఉన్న నలభై ఎకరాల్లో తెమ్మంటారా, ఊరు చివరి ఉన్న వంద ఎకరాల్లో ఉండి తెమ్మంటారా అని అడగాల.
అయ్యగారు మీరు పోతే కప్పెట్టడానికి ఆరు అడుగులు స్థలం లేదు, ఇన్ని ఇన్ని ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి మనకి?
ఒరే దొరబాబు బిల్డప్ ఇవ్వాలరా.
బిల్డప్.